ఈరోజు మూడవ క్లేశము అ- రాగము. మొట్టమొదటిది అవిద్య, రెండవది అస్మిత, మూడవది రాగం. ఈ రాగం అంటే ఏంటి చూడండి. ఈరోజు పతంజలి మహర్షి చెప్పినటువంటి సూత్రము అందరు పలకండి. సుఖానుశయి రాగ. సూత్రము పతంజలి మహర్షి అన్ని చిన్న చిన్న సూత్రాలు, మూడు రెండు పదాలు, నాలుగు పదాలు అంతే, అంత చిన్నగా ఉంటాయి. ఎందుకంటే ఋషులు ఒక్క పదము మిగిలిచ్చినా వాళ్ళు ఎంతో సంతోషపడతారన్నమాట, అవతల వాళ్ళకి శ్రమ తగ్గిందని. అంటే అంత తక్కువ పదాలతో వాళ్ళకి అర్థం ఎక్కువ చెప్పాలి, అది వాళ్ళ ఉద్దేశం. అర్థం కాకుండా చెప్పడం కాదు ఋషుల పద్ధతి. చూడండి ఇక్కడ సుఖానుశయి రాగ అంటే సుఖము ఎరిగినటువంటి పురుషునకు, పురుషుడంటే జీవుడని ఇక్కడ, ఎవరైతే సుఖమును ఎరిగినటువంటి పురుషునకు సుఖమును గాని సుఖ సాధనములు గాని పొందుటకు కాను సుఖ స్మరణ పూర్వకముగా ఏర్పడు చిత్తవృత్తి అభిలాష రాగమని చెప్పబడును. చూడండి ఇక్కడ ఒక్కసారి ఎవరైనా ఏదైనా ఒక సుఖం కలిగిందనుకోండి, ఏదైనా ఒకటి అనుభవించినప్పుడు ఆ సుఖము మళ్ళీ స్మృతిలోకి వస్తుంది. ఆ సుఖం మళ్ళీ అనుభవించాలా అనేటటువంటి స్మృతిలోకి అభిలాష, అటువంటి చిత్తవృత్తి ఎవరికైతే ఉంటుందో దాన్ని రాగము అంటారు. అంటే సుఖం అనుభవించిన తర్వాత మళ్ళీ ఆ సుఖాన్ని పొందాలనేటటువంటి కోరిక ఏదైతే ఉందో దాన్నే రాగం అంటారు. గుర్తుపెట్టుకోండి. ఓం.